ఇన్నాళ్ళు డిఫాల్ట్ బెయిల్ ఎందుకు ఇవ్వొద్దు అని పిటిషన్లు వేసిన కవిత ఉన్నట్టుండి ఆ పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? సిబిఐ వేసిన ఛార్జ్షీట్ కరెక్టే అని కోర్టు అన్నందుక, లేక ఇతర ఆప్షన్ ద్వారా బెయిల్ పిటిషన్ వేస్తారా?
ఢిల్లీ లిక్కర్ పాలసీ కుంభకోణం కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. సిబిఐ కేసుకు సంబంధించి రౌస్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను MLC Kavitha విత్డ్రా చేసుకున్నారు. కవిత దాఖలు చేసిన పిటిషన్పై సోమవారం విచారణ చేపట్టిన న్యాయస్థానం తుది విచారణను బుధవారానికి వాయిదా వేసింది. కానీ తాజాగా పిటిషన్ ఉపసంహరించుకుంటున్నట్లు కవిత తరఫున న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. చట్ట ప్రకారం ఇతర ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నందున పిటిషన్ ఉపసంహరించుకుంటున్నట్లు వివరించారు. సిబిఐ ఛార్జిషీట్లో తప్పులున్నాయని పేర్కొంటూ జులై 6న కవిత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను దాఖలు చేశారు. అయితే ఎలాంటి తప్పులు లేవని సిబిఐ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ను పరిగణలోనికి తీసుకుంటున్నట్లు జులై 22న ప్రత్యేక కోర్టు ప్రకటించింది. ఈ నెల 9న దీనిపై విచారణ జరపనుంది. కవితను మార్చి 15న తొలుత ఈడీ, ఆ తర్వాత ఏప్రిల్ 11న సిబిఐ అరెస్టు చేసింది. అప్పటి నుంచి ఆమె బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఈడీ, సిబిఐ పెట్టిన రెండు కేసుల్లోనూ సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఈ ఆదేశాలను ఢిల్లీ హైకోర్టులో కవిత సవాల్ చేశారు. అయితే ఆమెకు అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని జులై 22న విచారించిన ట్రయల్ కోర్టు ఆగస్టు 5కు వాయిదా వేశారు. నిన్న విచారణకు కవిత తరఫు న్యాయవాదులు హాజరు కాలేదు. ఇవాళ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను కవిత ఉపసంహరించుకున్నారు. ఈ క్రమంలో ఆమె అటు ఈడీ, ఇటు సిబిఐ కేసుల్లోనూ బెయిల్ తెచ్చుకోవాల్సి ఉంది. అలా అయితేనే బయటకు రాగలరు. లిక్కర్ మనీ లాండరింగ్ కేసులో 5 నెలలుగా కవిత తీహార్ జైల్లో ఉంటున్నారు. పలుసార్లు ఆమె కుటుంబ సభ్యులతో ములాఖత్ అయ్యారు.